హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. నేను ఈరోజు ఈ వీడియోలో గొల్లల మామిడాడలో కొలువై ఉన్న శ్రీ కోదండరాముడు ఆలయాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ గొల్లల మామిడాడ కాకినాడ జిల్లాలో బిక్కవోలు గ్రామానికి సమీపంలో ఉంది. ఈ ఆలయం ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. ఈ ఆలయంలో ఒక గోపురం నూట అరవై నుంచి నూట డెబ్బై అడుగుల ఎత్తులోను, ఇంకో గోపురం రెండు వందల నుంచి రెండు వందల పది అడుగుల ఎత్తులోనూ ఉంటుంది. ఈ రెండు గోపురాల మీద రామాయణ మహాభారత సంఘటనలు వివరించే శిల్పకళ చాలా అందంగా చెక్కబడి ఉంటుంది. దీని వెనకాల ఉన్న కథ ఏంటంటే, ఈ గుడిని ఎవరు నిర్మించారు అంటే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ద్వారంపూడి సుబ్బారెడ్డి గారు, రామారెడ్డి గారు ఈ ఆలయానికి భూమి విరాళంగా ఇచ్చి చెక్కతో చేయించిన సీతారాముల విగ్రహాల్ని ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత కొద్ది రోజులకి వీళ్ళు అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఒక పెద్ద ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఒక గోపురాన్నేమో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోను, అదే విధంగా వేరే గోపురాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులోనూ నిర్మించడం జరిగింది. ఇక్కడ ఈ రాముల వారి ఆలయాన్ని చూడడానికి చాలా చోట్ల నుంచి అయితే వస్తూ ఉంటారు. భద్రాచలంలో రాముడికి ఎంత ప్రాముఖ్యత ఉందో, అదేవిధంగా ఒంటిమిట్టలో రాముడికి ఎంత ప్రాముఖ్యత ఉందో, ఈ గొ గొల్లల మామిడాడలో రాముడికి అంతే ప్రా ప్రధా ప్రత్యేకత ఉంది. అందువల్ల ఇక్కడ ప్రతి శ్రీరామనవమికి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల నుంచి అందరూ కూడా ఈ ఉత్సవాలను తిలకించడానికి వచ్చు వస్తూ ఉంటారు. ఈ గొల్లల మామిడాన్ని చిన్న భద్రాద్రి అనే పేరుతోటి పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయంలో పదకొండు అంతస్తులు ఉంటాయి ఈ ఆలయానికి. ఈ పదకొండు అంతస్తుల్లోని ఒకటో అంతస్తులో వచ్చి అద్దాల గది ఉంటుంది. దీన్ని అద్దాల మేడ అంటారు. ఈ అద్దాల మేడలో అద్దాల గదిలో అంతా మొత్తం అద్దాలతో నింపబడి ఉంటుంది. చుట్టూ అద్దాలు ఉంటాయి. అదేవిధంగా శ్రీ శ్రీరాముడు పట్టాభిషేకం జరిగే దృశ్యాన్ని ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చూసే చిత్రాలు అయితే ఉంటాయి, శిల్పాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఆంజనేయుడు నమస్కరిస్తున్న విగ్రహం కూడా ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా పైకి అంతస్తులు వెళ్ళడానికి పదకొండు అంతస్తులు పైకి మనం వెళ్ళొచ్చు. ఈ పదకొండు అంతస్తులు ఎక్కడానికి మెట్లు ఉంటాయి. అదేవిధంగా ఈ ఆలయానికి రెండు వందల మీటర్ల సమీపంలో ఒక పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణిలోని నీరు తెచ్చి ఈ రాముల వారికి అభ్యంగన స్నానం చేయిస్తూ ఉంటారు. ఈ పదకొండు అంతస్తులు ఎక్కి మనం పైనుంచి చూసినప్పుడు చుట్టుపక్కల ఊర్లు అన్నీ, అదేవిధంగా కాకినాడ వరకు కూడా మనకి వ్యూ అనేది కనిపిస్తుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. బిందెలతో తీసుకొస్తారు. ఆ పుష్కరిణిలోని బిందెలతో తీసుకొచ్చి స్వామివారికి పూజా కార్యక్రమాలను అయితే నిర్వహిస్తూ ఉంటారు. శ్రీరామనవమికి, అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి, అదేవిధంగా విజయదశమికి కూడా ఇక్కడ ఘనంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. భద్రాచలం ఎలా వెళ్తారో, అదేవిధంగా ఒంటిమిట్ట ఎలా వెళ్తారో, అదేవిధంగా ఇక్కడ కూడా చాలామంది చాలా దూరాల నుంచి వచ్చి శ్రీరాముణ్ణి దర్శించుకుని వెళ్తూ ఉంటారు. ఈ గోపురాలు చూసినట్టయితే ఎప్పుడో పూర్వకాలంలో ఈ గోపురాలని నిర్మించారా అన్నట్టుగా అంత శిల్పకళా సంపదతోటి ఉంటాయి ఈ గోపురాలు. బాల రామాయణాన్ని వివరించే సంఘటనలు ఈ గోపురం మీద చక్క చక్కగా చెక్కడం జరిగింది. ఈ ఆలయానికి ఇరువైపులా చక్కటి వరి పొలాలు, అదేవిధంగా కొబ్బరి తోటలు, అదేవిధంగా కాలువలు ఉంటాయి. ఇటువంటి ఆహ్లాదకర వాతావరణంలో ఈ గుడి ఉంది.